మిమ్మల్ని మేము 5 ఇయర్స్ నుంచి చూస్తున్నాం సార్. ప్రతి RYSL Praveen sir పెట్టి మమ్మల్ని ఎంతో ఇక్కడ ఉండే రాయదుర్గం జిల్లాలో చాలా మందిని ప్రోత్సహించారు సార్. ఫస్ట్ టైం RYSL మధ్యలో ఆగిపోయిందని ప్లేయర్స్ అంతా చాలా బాధపడినారు సార్. ముఖ్యంగా RYSL మధ్యలో స్టాప్ అయింది, ఆడుదాం ఆంధ్ర కంటిన్యూ అయింది, RYSL stop అయిందని రాయదుర్గం నియోజకవర్గం అంతా చాలా చాలా బాధపడినారు సార్. మేము ప్రవీణ్ సార్ ప్రత్యేకంగా ఫోన్ చేసి కూడా, సార్ ఇట్లా అయింది సార్ అంటే, మీరేం దిగులు పడొద్దండి, మీ ప్రోత్సాహం నాది ఎప్పుడు ఉంటుంది, మీరు ఎప్పుడైనా నాకు ఒక కాల్ చేయండి, నాకన్నా రామచంద్ర రెడ్డి సార్ కన్నా ఎవరికైనా కాల్ చేయండి, మేము ముందుంటాము, మీకు ఎప్పుడు మేము క్రీడా స్ఫూర్తిని బయటికి తీస్తాము రాయదుర్గం నియోజకవర్గం అని. అలాగే తీశారు సార్. 4 ఏండ్లు నాట్ ఒకటి క్రికెట్ ఒకటే కాదు సార్, కబడ్డీ కానీ వాలీబాల్ కానీ బ్యాడ్మింటన్ కానీ ఏదైనా కానీ ఎన్నడూ లేని రాయదుర్గం చరిత్రలో స్పోర్ట్స్ షిప్ని బయటికి తీసిన వ్యక్తి ఎవరు అంటే ఒక రామచంద్ర రెడ్డి సార్. అదైతే గర్వంగా చెప్పగలను, చెప్తున్నాను సార్. దీనికి మేము ఎంతో రుణపడి ఉంటాము. కృతజ్ఞతలు సార్.
వెనక్కి రండి బాబు, వెనక్కి రండి.
అందరికీ కూడా, పిల్లలందరికీ నమస్కారాలు. చిన్న పిల్లలందరికీ కూడా నా ఆశీస్సులు. ఇంతకుముందు కూడా కణేకల్లులో జూనియర్ కాలేజీకి క్లాస్ రూములు లేవు అంటే మేము ఆర్ఈటీ వాళ్ళతో కలిసి 70 లక్షల రూపాయలతోటి క్లాస్ రూమ్లు కట్టించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ డిగ్రీ కాలేజీలో, ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో రూమ్ లేదంటే సొంత డబ్బులతో కూడా రూమ్ కట్టించడం కూడా జరిగింది. పిల్లలందరూ కూడా ప్రత్యేకంగా యువత అంతా కూడా చాలా అభిమానిస్తూ ఉన్నారు. మేము కూడా అదే విధంగా కూడా యువతకి ప్రోత్సహిస్తున్నాము. కణేకల్లులో కూడా ఒక అబ్బాయి, ముస్లిం అబ్బాయి, మలేషియా దాకా పోయి ఆడాలా అని చెప్తే దానికి కావాల్సిన ఖర్చుల డబ్బులు ఆ రోజుల్లో కూడా నేను ఇచ్చి కూడా ప్రోత్సహించడం జరిగింది. కాబట్టి మా అబ్బాయి కూడా RYSL పేరుతోటి ఇంతకు ముందు కూడా కబడ్డీ, ఖోఖో, హాకీ అన్నీ కూడా ఆడిపించి యువతని ప్రోత్సహించడం జరిగింది. కాబట్టి యువత ప్రోత్సహిస్తే ఏదైనా సాధించగలుగుతారు. యువతనే ఈ దేశానికి శక్తి. కాబట్టి తప్పకుండా మీరు ఈరోజు అడిగినారు, ఈ క్రికెట్ సెట్ ఇస్తూ ఉన్నాము. మీకు ముందు కూడా ఏదైనా ఉన్నా కూడా, అవసరం ఉన్నా కూడా, మీరు పైకి ఎదగడానికి ఏది ఉన్నా కూడా నా దగ్గరికి రండి. ఎవరు ఇవ్వని, ఎవరు ఇవ్వకొని, మీ అన్న ఉన్నాడు, మీ రామచంద్రారెడ్డి మీ అన్న ఉన్నాడు అని గుర్తుపెట్టుకోండి. తప్పకుండా కూడా ప్రతిదీ కూడా సాయం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీకు దేవుడు మంచి చేయాలని మనసారా కోరుకుంటాను. అందరికీ కూడా best of luck. దేవుడు మంచి చేయాలా, విజయం మీదే.
మీరంతా ముందుకు రండి, ఇట్లా అన్ని పక్కల పెద్ద ముందుకు
రా, యశ్వంత్, ఇటు రా, యూత్, యూత్, బ్యాట్, బ్యాట్.
ఉండరండి, అడ్డం.
అవతల పెట్టుకో బ్యాట్.
Okay అబ్బా, thank you అబ్బా, all the best once again. ఏదైనా ఉంటే నాకు చెప్పండి అబ్బా మీరు. నేను చేయగలిగిన చేస్తాను, చేయలేక కష్టంగా ఉన్నా కూడా ఒక మార్గం నాకు చెప్తాను. ఏదనుకైనా ఒక మార్గం చెప్తాను.
దారి చూపిస్తాడు.
నేను కాకపోతే మా అబ్బాయి ఉన్నాడు, చిన్న చిన్న అయితే నేనే సరి, పెద్ద అయితే వాడికి చెప్పిస్తాను. మీరు చూస్తాను sir.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.